నీ దేవుడు వేరు, నా దేవుడు వేరు కాదు. హైందవులకైనా, ముస్లింస్లకైనా, క్రైస్తవులకైనా, సిక్కులకైనా, జైనులు అందరికీ దేవుడు ఒక్కడేనయ్యా, అందరికీ దేవుడు ఒక్కడే. కాకపోతే మనకు తెలియక నేను చెప్పాలనుకున్నటువంటి ఒక చిన్ని కాన్సెప్ట్ ఏంటి అంటే పిల్లరా, ఈ లోకంలో ప్రతి మనిషికి ఒక భయం ఉంది. బైబిల్ పట్టుకున్నటువంటి వాడైనను, బైబిల్ పట్టుకోనటువంటి వాడైనను ప్రతి వ్యక్తి ఆటోమేటిక్ గా నమ్మేది ఏంటి అని అంటే, ఈ జీవితానికంటూ ఒక ఫలితం ఉంది ఫైనల్లో. ఈ జీవితం బ్రతుకుతున్నప్పుడు ఈ జీవితంలో బ్రతికి మనం తింటున్నటువంటి తిండి కానివ్వండి, లేకపోతే అక్కడిక్కడ చూసి ఎంజాయ్ చేసి ఏదో చేస్తాం కదా, అది మాత్రమే కాదు జీవితం. మరొక జీవితం ఖచ్చితంగా ఉంది. ఆ మరొక జీవితాన్ని పొందుకోవాలి అనే ఆలోచన అందరికీ ఉంటది. బాగా వినండి, అందరికీ ఉంటది. లోకంలో హైందవులు, ముస్లింస్లు, క్రైస్తవులు అని భేదం లేకుండా ప్రతి ఒక్క వ్యక్తికి ఏముంది, మరొక జీవితం ఉంది. ఆ జీవితాన్ని అందుకోవాలి అనేటటువంటి ఆలోచన ప్రతి ఒక్కరికి ఉంటది, ప్రతి ఒక్కరు నమ్ముతారు. కానీ దాని కొరకు అందరూ కష్టపడరు. అర్థమైందా? దాని కొరకు అందరూ కష్టపడరు, అందరూ నమ్ముతారు ఉంది అని. చాలా కొద్ది మంది మాత్రమే నాస్తికులు అనేటటువంటి బ్యాచ్ ఒకటి ఉంటది. వాళ్ళు మాత్రమే దేవుడు లేడు, దయ్యము లేదు, పరలోకం లేదు, నరకం లేదు, ఏదీ లేదు అని చెప్పేసి నమ్ముతారు వాళ్ళు. అయితే నమ్ముతున్న వాళ్ళ గురించి మాట్లాడుతున్నా నేను. నమ్ముతున్నటువంటి వాళ్ళందరిలో అందరూ నమ్ముతారు, కానీ దాని ప్రకారంగా దానికోసమని ప్రయాసపడరు. ఇప్పుడు మనం భూలోకంలో సువార్త చెప్పేటటువంటి వాళ్ళం క్రైస్తవులు. యేసుక్రీస్తును ఇంటింటికి వెళ్ళి రండి యేసుక్రీస్తు నమ్ముకోండి, యేసుక్రీస్తు నమ్ముకోండి రండి అని చెప్పేసి పిలుస్తూ సువార్త చెప్తూ ప్రకటిస్తున్నటువంటి మనం ఎందుకు నమ్ముకోవాలి? ఏం చెప్తారు? ఎందుకు నమ్ముకోవాలి అని అడిగినప్పుడు మనం చెప్పే సమాధానం ఏంటి? పరలోకం ఉంది కదా, ఈ లోకంలో మనం బ్రతుకుతున్నాం, ఈ లోకంలో మనం బ్రతుకుతున్నాం. అయితే ఎప్పుడు పోతామో తెలియదు, ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా పోతాం. ఇది అశాశ్వతం, కొద్ది దినాలే ఉంటాం, అశాశ్వతం. కనురెప్పపాట్లు ఎప్పుడు పోతామో తెలియదు కాబట్టి ఖచ్చితంగా పోతాం. పోయిన తర్వాత మరొక లోకం ఉంది, అక్కడ నీకు దేవుని ఉగ్రత వల్ల వచ్చేటటువంటి శిక్ష ఒకటి ఉంది. ఇక్కడ నువ్వు దేవుణ్ణి తెలుసుకుని, లేదంటే నీ బ్రతుకు పరమార్థం తెలుసుకొని పద్ధతిగా బ్రతికి వెళ్తే ఇంకొక లోకం. అంటే ఈ లోకంలో మనకి ఉన్నటువంటి ఈ చిన్న జీవితంలో కష్టపడితే అదొస్తుంది, కష్టపడకపోతే ఇది వస్తుంది. అంటే కష్టపడాలి దేని కొరకు? నిత్య జీవం కొరకు, పరలోకం కొరకు కష్టపడాలి. ఖచ్చితంగా ఈ లోకంలో కష్టపడాలి. అయితే నమ్ముతున్నటువంటి వాళ్ళందరూ చాలా మంది ఉన్నారు, అందులో అందరూ కష్టపడట్లేరు, కొంతమందే కష్టపడుతున్నారు. ఆ కొంతమంది ప్రయత్న పడుతున్నారు, ఏదో ఒక రకంగా ప్రయత్న పడుతున్నారు. ఎలా ప్రయత్న పడతారు అంటే, అందులో చాలా ఎక్కువ మంది ఎలా ప్రయత్న పడతారు అంటే, జీవితం మొత్తం క్లోజ్ అయిపోయిన తర్వాత ఏ పని శాతగానప్పుడు చేయాల్సిందంతా చేసి, తినాల్సిందంతా తిని, అంతా చేసి వృద్ధాప్యం వస్తుంది కదా, రిటైర్మెంట్ తీసుకున్న తర్వాత ఇంట్లో కూర్చుంటారు కదా, అప్పుడు భజన స్టార్ట్ చేస్తారు, దేవుడు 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 అని.
తీర్థయాత్రలని, పుణ్యక్షేత్రాలని తిరుగుతూ ఏంటి ప్రశాంతంగా ఇంట్లో కూర్చోకుండా ఈ ప్రయత్నాలు ఏంటి అని అంటే, లాస్ట్ టైంలో ఇప్పుడు ఎట్లాగా మన పని మన పని ఎంత అయిపోయింది, ముసలోళ్ళం అయిపోయినాం, వేరే పని ఏమీ లేదు, ఏ పని చేయలేము, కాబట్టి కనీసం ఈ సమయంలో ఈ సమయాన్ని వృధాకెందుకు పోనీయటం, ఈ సమయంలో కొంచెం కష్టపడితే ఏదన్నా మోక్షం దొరుకుతుందేమో, ఏం దొరుకుతుందేమో దొరుకుతుందేమో అని చెప్పేసి పుణ్యక్షేత్రాలను దర్శించటం, పుణ్యకార్యాలు చేయటం, దాన ధర్మాలు చేయటం, మంచి పనులు లాంటివి చేయటం చేస్తా ఉంటారు. పోతారా? అర్థమవుతుందా? ఇది ఎట్లాంటిదేనంటే, అమెరికా పోవాలంటే ఏం చేయాలనో తెలిసి ఉండాలి. తెలియకుండా వెళ్తారా అని చెప్పేసి బాయ్ టాటా చెప్పి అని చెప్పి వెళ్ళేవనుకో, వెళ్తావా? ఇంటికాడ బాయ్ చెప్పి బయలుదేరినంత మాత్రాన అమెరికా పోతావా? పోలే కదా. పాస్పోర్ట్ ఉండాలి, వీసా ఉండాలి, ఆ అన్ని రెడీ అయిన తర్వాత సరైన సమయంలో ఫ్లైట్ ఎక్కాలి, పోవాలి. ఆ ప్రాసెస్ అంతా ఉంటది. ఎలా వెళ్ళాలో ప్రాసెస్, ఆ విధానమే తెలియకుండా నువ్వు పోతున్నా అని చెప్పేసి అంటే అంటే ఇక్కడ నేనేం చెప్పబోతున్నాను అంటే, మోక్షం కోసం ప్రయత్నం చేస్తున్నారు, సొంత ప్రయత్నాలు, కానీ వాళ్లకు తెలిసి ఉండాలి, వాళ్ళకి అర్థం కావాలి. ఏం అర్థం కావాలి? ఎలా చేస్తే వెళ్తాం, ఏ విధంగా చేస్తే వెళ్తాం అనేది వాళ్ళకి తెలియాలి. కానీ అందరు మనుషులందరూ మాట్లాడేటటువంటి మాట ఏంటంటే, మాకు తెలుసులేండి, మంచి కార్యాలు చేస్తే నీతి వస్తుంది, నీతి ద్వారా పరలోకం వెళ్ళొచ్చు, పుణ్యకార్యాలు చేయొచ్చు, మంచి పనులు మేము చేస్తున్నాం అంతే అంటారా లేదా? అంత మాత్రమే కాకుండా బైబిల్లో కూడా అంతే ఉంది, అవునా కదా అంటాడు. అవును, ఖచ్చితం. దాన్ని పట్టుకొని సకల మతాల సారాంశం ఒకటే అంటారు. మంచి పనులు చేస్తే ఎవరైనా మోక్షం వెళ్తారు, మంచి పనులు చేస్తే ఎవరైనా పరలోకం స్వర్గం చేరుతారు. పర్టికులర్గా యేసు ప్రభు నమ్ముకో, యేసు ప్రభు నమ్ముకో, ఏం దాను అని చెప్పేసి మాట్లాడేటటువంటి వాళ్ళు చాలా మంది ఉంటారు. అప్పుడు మనం అనాలి, నువ్వు చెప్పేది రైటే అబ్బాయి, నువ్వు చెప్పేది రైటే, కానీ యేసు ప్రభు ఎందుకు నమ్మాలో అడిగితే చెప్తా, అడగకపోతే చెప్ప అంటే అడగకున్నా చెప్తా, కానీ నువ్వు అడుగుతున్నా కాబట్టి చెప్తా. యేసు ప్రభుని ఎందుకు నమ్ముకోవాలి అని అంటే, పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు పాపాలు తప్పులు చేసే ఉంటావు, అవునా కాదా చెప్పు. కాదు అనగలవా? ఎవరు అనగలరా భూమి మీద? ఖచ్చితంగా చేసే ఉంటావు కదా. ఇప్పుడు పెద్ద అయిన తర్వాత నీకు ఊహ వచ్చి పైగా ముసలోడైన తర్వాత పుణ్యకార్యాలు చేస్తా అంటే పుణ్యకార్యాలు చేయాలి. దానికంటే ముందు నువ్వేం చేయాలి? ఆ పుణ్యకార్యాలు నీకు దక్కాలి అని అంటే నీకు ఆ పుణ్యకార్యాలు నువ్వు చేస్తున్నటువంటి మంచి పనులు, నువ్వు మేలులు ఏదైతే చేస్తున్నావో ఆ మేలులు నీ అకౌంట్ లో ఉండాలి అని అంటే ఫస్ట్ నువ్వేం చేయాలి? ఇది అర్థం కావడం కోసం ఎగ్జాంపుల్ చెప్తాను. బురదలో పనిచేసి చేసి వచ్చాను నేను అనుకుందాం, బురదలో పనిచేసి చేసి వచ్చాను, మొత్తం చేతి నిండా బురద ఉంది. ఇంటికి వచ్చి దాన ధర్మాలు చేస్తా అని చెప్పేసి మంచి స్వీటు, కళాఖండు లాంటి మంచి స్వీటు తీసుకొచ్చేసి, ఇదిగో నేను ఫ్రీగా స్వీట్ ఇస్తున్నాను బట్టండి అని చెప్పేసి ఇచ్చామనుకోవడం తీసుకుంటాడా? ఏమంటాడు? ఒరే వాడి చేయి చూడరా, వాడి చేయి చూడరా, వాడు ఏమి ఇస్తున్నాడు చూడరా అంటవా లేదా? అబ్బా ఇప్పుడు అది తీసుకొని తినాలి మేము, అవునా కదా? ఇప్పుడు అది తీసుకొని మేము తినాలే, ఏం పుణ్యం చేస్తున్నావు రా నువ్వు, ఇది పుణ్యం, ఇది మేలు, నువ్వు చేసే మేలు. కరెక్ట్ గా ఆలోచించు, నువ్వు మేలు చేస్తున్నావు కీడు చేస్తున్నావు ఇప్పుడు, అంతేనా కదా? మేలు చేస్తున్నాననే భ్రమలో ఏం చేస్తున్నావు? ఇప్పుడు ఏం చేయాలి అసలు? వాస్తవానికి ఏం చేయాలి ఈ వ్యక్తి?
అర్థమైందా ఈజీగా? చేతులు కడుక్కొని రా సామే, ఉట్టి ఉట్టిగానే కాదు ఇవ్వటము, ఆ చేతులు కడుక్కో, కాస్త స్నానం అన్న చేయి, ఇంటికి వెళ్ళి స్నానం చేసిరా ఫస్ట్, అవునా కదా? యేసు ప్రభు దగ్గరికి రావటం కూడా అదే. ఇంతకు ముందు నువ్వు చేసి ఉంటావు ఖచ్చితంగా, ఏదో నోటి ద్వారానో, చూపుల ద్వారానో, ఆలోచన ద్వారానో, చేతుల ద్వారానో, కాళ్ల ద్వారానో ఏదో ఒక రకంగా నువ్వు పాపం చేసే ఉంటావు. ఆ పాపాలు కడగబడాలి, అవునా కదా? ఆ పాపాలు క్షమించబడాలి. అందుకు నువ్వు రావాలి యేసు ప్రభు దగ్గరికి. అందుకు తీసుకోవాలి బాప్తిస్మం. బాప్తిస్మంలో ఏం జరుగుతుంది? పాపాలని క్షమాపణ జరుగుతుంది, పాప క్షమాపణ జరుగుతుంది. అలా జరిగిన తర్వాత మనం ఏమన్నా మళ్ళా పర్ఫెక్ట్ గా బ్రతుకుతామా ఏంది? ఎట్లాంటి వాళ్ళు మనం? కుక్క తోక వంకర, స్ట్రైట్ కూడా కుక్క తోక, కుక్క తోక వంకర. ఇప్పుడు ఆ కుక్క తోకకు ఒక కట్టె కట్టాలి, ఏముంటది? చక్కగా ఉంటది. ఉంటదా ఉంటదా? ఇంత కర్ర పెట్టి కట్టేసి కట్టేసేయాలి. కర్ర పెట్టి కట్టేస్తే ఇంకా స్ట్రైట్ గానే ఉంటది. ఇక ఇప్పుడు మనకు కట్టేటటువంటి ఆ కట్టేటది చెప్పరా? అర్థమవుతుందా? దేవుడు మనలో బాప్తిసం తీసుకున్న తర్వాత తన ఆత్మనిస్తాడండి. నువ్వు చక్కగా ఉండటానికి, మనం చక్కగా ఉండటానికి దేవుడు తన ఆత్మను అనుగ్రహిస్తాడు. దేవుని ఆత్మను పొందుకున్న తర్వాత మనం కొంచెం జాగ్రత్తగా, అంటే మన చేత పాపాలు చేయించకుండా, మన చేత తప్పు చేయించకుండా, బాప్తిస్మం తీసుకున్న తర్వాత మనస్సాక్షి కడగబడుతుంది, మనస్సాక్షి కడగబడుతుంది, నిర్మలమైనటువంటి మనస్సాక్షి రెడీ అవుతుంది. అప్పుడు
నీకు ఇది తగదు అని మన ఆత్మ మనకు తెలియపరచు
ఆ మన ఆత్మ మనతో మాట్లాడే క్షణాలు బయలుదేరుతాయి. ఇప్పుడు
బయలుదేరు. నీకు ఇది తగదు, నువ్వు చేయకూడదు.
ఇప్పటి వరకు జనరల్ గా ఈ లోకంలో బ్రతుకుతున్నటువంటి వాళ్ళందరికీ ఎవరికి కూడా ఆత్మగద్దింపు ఉండదు. లోపల ఎట్లుంటది అంటే, ఎద్దరితో చేయరా, ఏది పడితే తిను, తాగు, గట్టిగా తాగు, కాసేపు ఊగు అని చెప్పేసి అంటారు తప్ప, వాస్తవాలు ఇది చేయకూడదు, అది తాగకూడదు, ఇది తినకూడదు, అలా చేయకూడదు, ఇలా చేయకూడదు అనేది మాత్రం ఉండదు. ఎప్పుడు వస్తుంది ఈ ఈ ఈ ఫీలింగ్ నీకు ఎప్పుడు వస్తుంది అంటే, ఎప్పుడైతే నువ్వు బాప్తిస్మం తీసుకుంటావు, తీసుకున్న తర్వాత బిడ్డ నువ్వు చేయొద్దు, అలాంటి పని చేయొద్దు, ఇలాంటి పని చేయొద్దు అని చెప్పేసి, అంటే ఏందన్నట్టుది కుక్క తోకకి కట్టగట్టినట్టు, అవునా కదా? అందుకోసమే బాప్తిస్మం తీసుకోండి, ఫ్రీగా దేవుని ఆత్మను పొందండి, పరిశుద్ధులుగా ఈ లోకంలో బ్రతకండి. అందుకోసమే ప్రకటిస్తున్నాం, రండి అని పిలుస్తున్నాం. ఆ తర్వాత ఇప్పుడు చేయి పుణ్యకార్యాలు, ఇప్పుడు చేయి మంచి కార్యాలు, అప్పుడు ఫలిస్తుంది, ఇది అకౌంట్లో పడతాయి నువ్వు చేసే మంచి అంత. ముందు చేసినావు అనుకో, అంత మాత్రమే కాకుండా ఈ లోకంలో ప్రాముఖ్యమైన విషయం ఒకటి ఉంది, ఏది మంచి ఏది చెడు, ఏది చేయాలి ఏది చేయకూడదు తెలియాలన్నా వద్దా? ఎందుకంటే ఇది చాలా మందికి తెలియదు, మనుషులలో చాలా మందికి ఇది తెలియదు. ఎట్లుంటది అని అంటే, కొంతమంది ఉంటారు, ఇద్దరిని చేసుకుంటారు, ముగ్గురిని చేసుకుంటారు పెళ్లి, ఆ దాని ఉంది రైటేగా అంటాడు. ఇక్కడికి వస్తే తెలుస్తుంది ఏది రైట్ ఏది రాంగ్ అంటే. కొన్ని కొన్ని చెప్తున్నా తప్పులు కూడా వీడికి ఎట్ట అనిపిస్తుంది అంటే, ఏమైతుంది బ్రదర్ అంటాడు, బొర్ర పడుతుంటాడు, గబుక్కర పోయి బావిలో దూకుతాడు, బయటకు వస్తాడు, రౌండ్ వేస్తాడు, చుట్టూ రౌండ్ వేస్తాడు. ఏంద్రా ఇది అంటే భక్తి. ఎవరు? దేవుడు. అసలు దేవుడు ఎవరో తెలుసా? దేవుడు ఎవరో తెలియకపోతే ఎన్ని తప్పులు జరిగిపోతున్నాయి, ఎన్ని తప్పులు జరిగిపోతున్నాయి, ఎన్ని పాపాలు జరిగిపోతున్నాయి. వాళ్ళకి తెలియదు ఏంటంటే, ఇది మనం తయారు చేసింది, మనం తయారు చేసింది దేవుడు కాదు, మనల్ని తయారు చేసినోడు దేవుడు, మనల్ని నిర్మించినోడు దేవుడు. ఆయన గురించి నీకు ఖచ్చితంగా తెలియాలి.
ఎప్పుడు తెలుస్తుంది అంటే మనం వెళ్ళి యేసుప్రభు నమ్ముకున్నప్పుడు ఎవరు యేసుప్రభు అనే క్వశ్చన్ వస్తుందా రాదా? ఎవరండి యేసుప్రభు అని అన్నప్పుడు ఈ ప్రపంచాన్ని సృష్టించిన నిర్మించిన దేవదేవుడు ఉన్నాడు చూసా, మనందరికీ ఒకే ఒక దేవుడు. ఆ దేవుడు మన కోసమే పంపించాడు యేసు. ఆ దేవుడు మన కోసం పంపించిన రక్షకుడు. మనందరికీ దేవుడు ఒకడే, పరమాత్ముడు, భగవంతుడు, శ్రీమంతుడు అంటే కదా మనం పరమాత్మ. ఆ పరమాత్మే, ఆ పరమదేవుడే. నీ దేవుడు వేరు, నా దేవుడు వేరు కాదు. హైందవులకైనా, ముస్లింసులకైనా, క్రైస్తవులకైనా, సిక్కులకైనా, జైనులు, అందరికీ దేవుడు ఒకడేనయ్యా, అందరికీ దేవుడు ఒకడే. కాకపోతే మనకు తెలియక ఏం చేసుకున్నాం తెలుసా? పాతకాలంలో రాజుల్ని దేవుణ్ణి చేసేసుకున్నాం. నిజం. పాతకాలంలో ఫర్ ఎగ్జాంపుల్ గా మనం కాదు, వాళ్ళే నమ్ముకున్నటువంటి వాళ్ళే అంటారు, రాముడు ఎవరు అని అంటే రాజు ఒకప్పుడు పరిపాలించాడు. కానీ ఏం చేశారు? చేశారు లేదా? అవునా కదా? అలా ఒకటి కాదు, అందరినీ అలానే చేశారు. వాళ్ళకు చరిత్ర, వాళ్ళకు భార్య, వాళ్ళకు వాళ్ళ పిల్లలు, వాళ్ళకు కుటుంబం ఉంటుందా ఉండదా? ఇంకా విచిత్రం ఏంటి అంటే ప్రపంచంలో ఏ దేశంలో కులం లేదు, ఇక్కడ వాళ్ళ కులాలు కూడా ఉంటాయి మళ్ళీ దేవుడికి. ఆ దేవుని కులాలు కూడా ఉంటాయండి. విచిత్రం అది. అప్పుడే అర్థం కావాలి మనకు ఏమని, అరే వాళ్ళకు కులాలే ఉన్నప్పుడు ఆ దేవుళ్ళు ఎట్లయితారు రబీ అని మనం అన్నాం అనుకో, అప్పుడు మనల్ని డుబ్బకడాబక చేయడానికి ఏం చేస్తారు తెలుసా? అంటే మనల్ని మోసం చేయడానికి ఏం చేస్తారు తెలుసా? అవతారం బ్రదర్, ఏ తారం? అవతారం, అవతరించాడు అంతే. ఇప్పుడు దేవుని శక్తి సామర్థ్యాలు తెలిస్తే ఈ మాట మాట్లాడరు. దేవుని శక్తి సామర్థ్యాలు తెలిస్తే ఈ మాట మాట్లాడరు. ఎందుకో తెలుసా? దేవుని శక్తి సామర్థ్యాలు ఒక మాట మీరు ఓపెన్ చేసి చదవండి. మొదటి రాజుల గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడో వచనం. నిశ్చయముగా అంటే అర్థం ఏంటి? ఖచ్చితముగా.
నిశ్చయముగా దేవుడు ఈ లోకమందు నివాసము చేయడు.
అది నిశ్చయముగా అంటే ఖచ్చితముగా దేవుడు ఈ లోకమందు,
నివాసం చేయడు.
దేవుడి లోకమందు ఎందుకు ఎందుకు ఎందుకో చెప్తున్నాడు చూడు కండిషన్.
నివాసం చేయడు. ఆకాశ మహాకాశములు
ఆకాశ మహాకాశములో సహితము
సైతము నిన్ను పట్టజాలవు.
దేవుణ్ణి
పట్టజాలవు.
ఆ దేవుణ్ణి పట్టజాలవట. ఈ భూమి ఆకాశములు కూడా దేవుణ్ణి పట్టజాలవట. ఈ విషయం నీకు తెలిసిందనుకో, ఇప్పుడు నీ దగ్గరకు వచ్చేసి మోసం చేయడానికి, ఆయన తోకజాడించడానికి అనే అవకాశం ఉంటుంది ఇప్పుడు ఆయనకి, వేరే వాళ్ళకి. బ్రదర్ అవతారం బ్రదర్ అంటే ఏ ఊకో బ్రదర్, మరి నువ్వు ఏ అంత చిన్నోడా దేవుడు? అవతారం వేసి కూర్చొచ్చినట. అవతారం వేయనికి దేవుడు ఏం వేషాలు వేసేటోడు కాదు. ఇంకా భయంకరమైన మోసం ఏంటంటే ఇప్పుడు మన క్రైస్తవుల్లో చేసే మోసం ఏంటో తెలుసా? బ్రదర్ తనను తాను తక్కువ చేసుకొని తగ్గించుకొని వచ్చేసాడు బ్రదర్ దేవుడు. అంత కర్మేం పట్టింది అంట. అంటే దేవుడు పరలోకంలోనే ఉండి అంటే సమస్య సాల్వ్ అవ్వదు. ఒక మనిషిని పుట్టించి మనిషికి ఉన్నటువంటి సమస్యను సాల్వ్ చేయగలిగే శక్తి ఆయనకు లేదా? ఉందా లేదా? అలాంటి ఆయనే దిగి రావాల్సిన అవసరం ఏముంది? పైగా దేవుడే దిగి వచ్చినట్టుగా బైబిల్ ఎక్కడ ఉందా? యేసు ప్రభు అంటాడు, దేవుడు నన్ను పంపాను, నా అంతటి నేను రాలే, దేవుడే నన్ను అని చెప్పిన తర్వాత కూడా దేవుడు ఈ లోకంలో పట్టజాలడు, ఈ లోకానికి ఖచ్చితంగా ఆయన ఈ లోకంలో నివాసం చేయడు, రాడు అని బైబిల్ చెప్పిన తర్వాత కూడా ఏం చేస్తున్నది లోకస్తులు? అవునా కదా? ఇప్పుడు మనకు అర్థం కావాలి, ఎవడు చెప్పినా నమ్మొద్దు. ఇక బయట ఉన్నటువంటి మన సహోదరులు అయితే ఏమంటారు తెలుసా? ఓ వేరే అవతారాలు అంటారు, కోట్ల అవతారాలు. అయ్యా ఏం అవతారమో ఏమో. మనం కనుక గట్టి కూర్చొని నాది కూడా ఒక అవతారం అన్నాం అనుకో కథ, మనం కూడా ఒక భగవాన్ అయిపోతాం అన్నా కదా. సో ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే మీకు క్లారిటీగా నిజం మనకు అర్థం కావాలి. ప్రపంచవ్యాప్తంగా దేవుడు ఒకడే. ఆ ఒకే ఒక దేవుడు ఈ లోకానికి ఎవరిని పంపించాడు? తన ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభులు వారిని పంపించాడు అని వాస్తవం మనకు తెలియాలి. ఆయన్ని ఎందుకు నమ్ముకోవాలి అని అంటే దేవుని సంకల్పం, దేవుని ప్రణాళిక ఆయన ద్వారానే ఉంది. యేసుక్రీస్తు దగ్గరికి వచ్చామంటే ఖచ్చితంగా దేవుడు ఉన్నాడు అని తెలుసుకోవాలి. ఆ దేవుని రూల్స్ ఏంటి, ఆ దేవుని యొక్క చట్టం ఏంటి, ఆ చట్ట ప్రకారం మనం బ్రతకాలి. ఏమంటారా కదంట. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్పి నేను పాట ముగించేస్తాను. ఏంటి అని అంటే, ఈ ఇల్లు ఎవరిదన్నా ఓనర్ వేరే ఉన్నాడు కదా, అంతే కదా, వేరే వేరే ఓనర్ ఉన్నాడు. ఇప్పుడు ఈ ఇంట్లో నువ్వు ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఉంటావో అన్ని రోజులు ఎంత జాగ్రత్త బతకాలి. ఆయన స్టార్టింగ్ లో ఇది చేయకూడదు అది చేయకూడదు అనే పర్మిషన్ ఉంటుందా ఉంటుందా ఉండదా? అవునా కదా. మీరు కూడా రెంట్లో ఉన్నాడు ఉంటున్నారు. రెంట్కు ఉండేటప్పుడు ఓనర్ వచ్చేసి కొన్ని కండిషన్స్ పెడతాడు, కొన్ని రూల్స్ పెడతాడా పెట్టడా? ఏ నువ్వేనా పెట్టేది నా ఇష్టం అనుసారంగా నేను బతుకుతా అన్నాడు అనుకో, బయటికి పోరా అంటాడు. అందులో ఉంచాడు మనల్ని, రానియాడు. నీ రూల్స్ నాకెందుకు అనకూడదు మనం, ఎందుకంటే ఆ ఇల్లు ఆయన. మరి మనం దేవుడు ఉన్నాడు, ఆ దేవుడు ఒక రూల్ పెట్టాడు, తన ప్రియకుమారుడిని పంపించాడు అని అంటే ఆ ఎవరువా దేవుడు అని అంటే ఇది ఓవర్ కాదు. ఎందుకు? ఈ భూమి అయింది, స్టార్టింగ్ లో చెప్పాను లేదా, ఈ భూమి ఎవరిది? మనదైతే కాదు. గాలి, ఆకాశం, పంచభూతాలు, ఈ సృష్టి అంతా ఎవరిది? ఆయన భూమి మీద ఆయన గాలి పీల్చుకుంటూ నువ్వు బ్రతకాలి అని అంటే ఎట్ట బ్రతకాలి చెప్పు? ఇప్పుడు ఆయన కండిషన్స్ ఉంటాయా ఉండవా? ఆయన రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయా ఉండవా? ఆయన ఎవరో నీకు తెలియనప్పుడు కండిషన్ నీకు తెలుస్తుంది. ఓనర్కి చెప్పకుండా ఇల్లు ఖాళీగా ఉందని లోపలికి పోయినావు అనుకో, ఓనర్ వచ్చినప్పుడు ఏం చేస్తారు చెప్పు? అనే కదా. ఆ తిరుగుతుంటే మనం ఏదో ఒక రూమ్ ఖాళీ ఉంటది, ఇప్పుడు ఓనర్ లేరు, అమ్మ ఖాళీగా ఉందని చెప్పేసి పోయి సామాన్ అంతా సర్ది లోపల పెట్టుకుని కూర్చున్నాం అనుకో మనం, ఓనర్ వచ్చి ఏం చేస్తాం? ఎవరిని అడిగి వచ్చినవారు నువ్వు అన్నా కదా. కానీ ఈ భూమి మీదకి దేవుని పర్మిషన్ లేకుండా వచ్చే అవకాశం అసలు లేనే. మనల్ని నిర్మించేది ఆయన, మనల్ని పుట్టించేది ఆయన, మనల్ని పోషించేది ఆయన. కాబట్టి ఆయన మాటల ప్రకారంగా, ఆయన రెగ్యులేషన్స్ ప్రకారంగా, ఆయన కండిషన్స్ ప్రకారంగా ఖచ్చితంగా మనం బ్రతకాలి. ఏమనంటారు కదంటారా? కానీ మనుషులు తిరగబడుతున్నారు, అవునా కదా? తిరగబడుతున్నారు తిరగబడుతున్నా బ్రతుకుతున్నారంటే కారణం ఏంటి? దేవుడు ప్రేమామయుడు కాబట్టి, ఎంతైనా ఆయన మన కన్న తండ్రి కాబట్టి చివరి వరకు అవకాశం ఇస్తాడు. ఎప్పటి వరకు అవకాశం ఇస్తాడు? లాస్ట్ వరకు అవకాశం ఇస్తాడు, చివరి వరకు అవకాశం ఇస్తాడు. చివరి వరకు అంటే ఎప్పటి వరకు?
ఈ లోకాన్ని నువ్వు నేను మనం వదిలేంత వరకు, వదిలిపెట్టేంత వరకు మనకు అవకాశం ఇస్తాడు ఖచ్చితంగా దేవుడు. ఎందుకంటే ఆయన ప్రేమామయుడు కాబట్టి చివరి వరకు అవకాశం ఇస్తాడు. ఏదో ఒక రోజు, ఏదో ఒక క్షణాన చావక ముందు ఖచ్చితంగా యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్ముకునే ఉండాలి. అంటే నమ్ముకోవటం అంటే యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా దేవుడు అనుగ్రహిస్తున్న పాప క్షమాపణను పొందుకోవాలి. యేసుక్రీస్తు ప్రభుల వారి ద్వారా మనకు అనుగ్రహిస్తున్నటువంటి పరిశుద్ధాత్మను పొందుకొని బ్రతకాలి నీతి నిజాయితీగా. దాంతో పాటు దేవుని యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్, కండిషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ప్రతి వారం నేర్చుకోవాలి. ఎలా బ్రతకమంటున్నాడు, ఏ విధంగా బ్రతకమంటున్నాడు. ఎందుకంటే మనల్ని పోషిస్తున్నవాడు, కాపాడుతున్నవాడు, మనల్ని రక్షిస్తున్నవాడు, మనల్ని పుట్టించినవాడు ఆఖరికి వీలైతే అవసరం అనుకుంటే ఇక వీడు మారడు, లేదంటే ఇలాంటోడు ఉన్న దండగే అని దేవుడు అనిపించింది అనుకో, దేవునికి తీసేరా అంటాడు అంతే. అక్కడ దాకా వెళ్లకుండా ఉండటం కోసం అని చెప్పేసి ఇది. అంత మాత్రమే కాకుండా చనిపోయిన తర్వాత నా కండిషన్స్ ప్రకారంగా నా భూమి మీద, తన ఇల్లు కదా ఇదంతా, దేవుని ఇల్లు కదా, అందులో మనం ఉంటున్నప్పుడు ఆయన కండిషన్స్ ప్రకారంగా మనం బ్రతికినాం అనుకో, గిఫ్ట్ కూడా ఇస్తానన్నాడు. ఈ రూమ్లలో అయితే పది సంవత్సరాలు జాగ్రత్తగా ఏ గోడను డ్యామేజ్ చేయకుండా, దేన్ని పగలగొట్టకుండా, ఏ స్విచ్ బోర్డు పాడు చేయకుండా జాగ్రత్తగా బ్రతికితే గిఫ్ట్ ఇస్తానని ఎవడన్నాడు? ఏ ఓనరు అన్నాడు. కానీ ఆ ఓనర్ అంటున్నాడు, ఏ ఓనరు? సృష్టికి ఓనరు. ఆయన అంటున్నాడు, నాన్న నా కండిషన్స్ ప్రకారంగా, నా మాటల ప్రకారంగా నువ్వు నా భూమి మీద బ్రతికితే నీకు ఈ భూలోకంలో కట్టుకోలేని మంచి ఇల్లు నీకు అక్కడ ఇస్తాను, అద్భుతమైనటువంటి ఇల్లు, అద్భుతమైనటువంటి కోట నీకు ఇస్తాను నాన్న. నిత్యం నిరంతరం బ్రతికే లోకం, నేనుంటున్నటువంటి లోకంలో నీకు ఒక స్థానం ఇవ్వటం మాత్రమే కాకుండా అక్కడ గొప్పగా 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 బ్రతికేటటువంటి భాగ్యం నీకు ఇస్తాను, నా మాటల ప్రకారంగా బ్రతుకుతావా అని అడుగుతున్నాడు. బ్రతుకుతావా బ్రతకవా, బ్రతుకుతావా బ్రతకవా, కండిషన్. మీరైతే సమాధానం ఏం చెప్తారు? ఆయన మాటల ప్రకారంగా బ్రతకటం అంటే ఫస్ట్ దేవుడు ఒక్కడే, ఆయన ఉన్నాడు, మనల్ని పుట్టించాడు, మనల్ని నిర్మించాడు, సమస్తాన్ని పాలిస్తున్నాడు, పరిపాలిస్తున్నాడు సమస్తాన్ని. ఎండాకాలంలో ఎండలు, వానాకాలంలో వానలు, శీతాకాలంలో చలి ఇస్తూ కాలాన్ని రప్పిస్తున్నటువంటి దేవుడు ఉన్నాడు అని నమ్మాలి. రెండోది, ఈ సృష్టిలో మనల్ని పుట్టించి మనల్ని పోషిస్తూ ఎన్ని చేస్తున్నప్పటికీ మనం ఆయన ఎవరో తెలియక పాపం చేస్తే మన పాపాలలో నుంచి విముక్తులుగా మనల్ని చేయటానికి, మన పాపాలను నుండి మనల్ని దూరం చేయటం కోసం అని చెప్పేసి తన ప్రియకుమారుని పంపించాడు. ఇది తెలుసుకోవాలి. ఏది తెలుసుకోవాలి? దేవుడు ఒక్కడే, ఆ దేవుడే సమస్తం చేశాడు, నేను నన్ను పుట్టించాడు, పుట్టించడం మాత్రమే కాకుండా పోషిస్తున్నాడు, కాపాడుతున్నాడు, రక్షిస్తున్నాడు అని తెలుసుకోవాలి. రెండోది, అలా తిని ప్రశాంతంగా బ్రతకకుండా పాపాలు చేసినాం, ఆ పాపాల వలన వచ్చే జీతం మరణం, అంటే నిత్య నాశనం, నిత్య నరకం, శిక్ష వస్తుంది. కాబట్టి ఆ శిక్ష నుంచి నా పిల్లల్ని తప్పించటానికి అని చెప్పేసి మనల్ని బాగా ప్రేమిస్తున్నటువంటి మన కన్న తండ్రి అయిన దేవదేవుడు తన ప్రియ కుమారుడైన యేసు ప్రభునే పంపించాడు అని నమ్మాలి. ఎవరిని పంపించాడు అని నమ్మాలి?
తన కుమారుడైన యేసుక్రీస్తును పంపించాడు అని నమ్మాలి. అలా తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువు వారిని మన కోసం పంపించాడు అని నమ్మి అతని దగ్గరికి వెళ్ళి, ఎవరి దగ్గరికి వెళ్ళి? యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి మన పాపాలు క్షమాపణ పొందుకొని పరిశుద్ధాత్మను పొందుకొని ఈ లోకంలో ఆయన చిత్తానుసారంగా బ్రతకటానికి ఆయన చట్టాన్ని చేత పట్టుకొని ఈ చట్టాన్ని దినదినము ధ్యానిస్తూ చదువుతూ నేర్చుకుంటూ నేర్చుకుంటూ ఫైనల్ గా ఈ చట్టానుసారంగా బ్రతికి మనం పరిపూర్ణులమైతే మనకు ఫలితం, మనకు లాభం. అర్థమవుతుందా? అర్థమైందా? ఈ రకంగా బ్రతకటానికి ఎంతమంది సిద్ధం అంటే ఏం చెప్తారు తెలుసా మీరు? బాప్తిస్మం తీసుకోవటానికి అంతేనే కదా. ఎందుకంటే లోకంలోకి వెళ్తే ఇదిగో నేను ప్రార్థన చేస్తే జ్వరం పోయింది కాబట్టి బాప్తిసం తీసుకుంటాడు. అర్థమవుతుందా? నేను ప్రార్థన చేస్తే నీ జబ్బు పోయింది కాబట్టి ప్రార్థన బాప్తిసం తీసుకుంటాడు. అది తప్పు. ఒరిజినల్ గా బాప్తిసం ఎందుకు తీసుకోవాలి? మనం ఇప్పటివరకు తెలిసి తెలియక అర్థమై అర్థం కాక చేసిన తప్పులు, అపరాధులు, పాపాల్ని తీసివేసుకోవటం కోసం బాప్తిసం తీసుకోవాలి. ఇక ఇవంటవా, ఇవి దేవుడు ఆయన కృపను బట్టి ఆయన నీడల్లో మనం ప్రయాణం చేస్తున్నప్పుడు, ఆయన రెక్కల కింద మనం బతుకుతున్నప్పుడు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఆయా కాలాలలో ఆయా సమయాలలో మనకేం కావాలో అది అందించడం ఆయన బాధ్యత. ఏది ఆయన దగ్గరికి రాకపోయినా మనల్ని పోషిస్తున్నాడు, మనల్ని మాత్రం కాదు ప్రపంచవ్యాప్తంగా అందరినీ పోషిస్తున్నాడు. కానీ మనకు మన వాళ్ళకంటే గొప్ప స్థాయిలో ఉండటానికి ఏకైక కారణం ఏంటంటే వాళ్లకు తెలియనిది మనం తెలుసుకున్నాం. సృష్టికర్త ఎవరో తెలుసుకున్నాం అంత మాత్రమే కాకుండా సృష్టికర్త మనల్ని బాగా ప్రేమిస్తున్నాడు అనే సంగతి తెలుసుకున్నాం. ప్రేమిస్తున్నటువంటి ఆయన ప్రేమించి ఏం చేశాడో కూడా తెలుసుకున్నాం. ఏం చేశాడు? తన ప్రియ కుమారుని లోకానికి పంపించి ఆయన ద్వారా మన పాపాలను క్షమిస్తున్నారు. కొంతమంది తెలివి లేని వాళ్ళు, కొంతమంది తెలివి లేని వాళ్ళు ఏమని మాట్లాడుతారో తెలుసా? యూట్యూబ్ లో ఈ మధ్య బాగా యేసుక్రీస్తు మీద, దేవుని మీద బురద చల్లటానికి చాలా మంది రెడీ అయ్యారులేండి. ఏమంటారు తెలుసా? ఏమంటారు తెలుసా? ఎప్పుడో రెండు వేల సంవత్సరాల క్రితం చనిపోయినటువంటి యేసుక్రీస్తు ప్రభువు వారు మొన్న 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 నేను పుడితే నాకు ఆయనకు సంబంధం ఏంది? నీ కోసం చచ్చిపోయిండు యేసు ప్రభు, రా యేసు ప్రభు దగ్గరికి, మన కోసమే యేసు ప్రభు చచ్చిపోయిండు అని చెప్పేసి మాట్లాడుతున్నావా అంటున్నారా లేదా? మనకు ఒకవేళ సరిగ్గా అర్థం కాగలేదు అనుకో, నిజమే కదా ఇది, అంతే కదా, నిజమే కదా. అరే మా నాన్న చేసిన తప్పులేం నాకు సంబంధం లేదంటాం మనం, మా తాత చేసినటువంటి అప్పుడు నాకేం సంబంధం అంటాం మనం. అలాంటి కూడా రెండు వేల సంవత్సరాల క్రితం చచ్చిపోయినట్టు ఆయనకు నాకు ఏం సంబంధం అంటామా అలా చెప్పండి? నిజమే అనిపిస్తుందా అనిపించదా? అప్పుడు దీనికి జవాబు ఆయనకి ఏం చెప్పాలి తెలుసా? మనలో క్వశ్చనే వేయాలి. మనం ఎక్కడ బతుకుతున్నాం? భారత దేశంలో బ్రతుకుతున్నాం. ఒకప్పుడు స్వాతంత్రం రాకముందు భారతదేశం ఎలా ఉండేది? బానిస, నీ కాల్మొక్త బాంచంది అని చెప్పేసి బతుకుడు బతికే ఉండేది, ఫ్రీడమ్ ఉండేది కదా. అయితే మనల్ని స్వతంత్రులుగా చేసింది ఎవరు అని అందరు చెప్తారా లేదా? ఏదైనా వంద సంవత్సరాల క్రితం గాంధీజీ పుడితే వంద సంవత్సరాల క్రితం స్వతంత్రం చేస్తే నాకేం సంబంధం అని అన్నావు అనుకో, అప్పుడు ఏమంటాడు ఆయన? ఒరే అట్ట కాదురా, నువ్వు ఉండరా నేను చెప్తా ఉండరా, అట్లా కాదురా, ఆయన మన కోసమే ఈ స్వతంత్ర, మన కోసం ఎట్టయితుంది నేను మొన్న మన పుడితి అని మనం అన్నాం అనుకో, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం ఉండు, నీకు ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఏమంటాడు తెలుసా? ఆ ఏంటి చెప్పు అంటే, ఇప్పుడు గాంధీజీ గినక స్వాతంత్రం తేకపోతే ఇప్పటి వరకు మనం బానిసత్వంలోనే ఉండేవాళ్ళమా కదా? నువ్వు, మీ అయ్యా, నీవు, నీ కుమారుడు కూడా మీరందరూ ఎక్కడ ఉండేటోళ్ళు? బానిసత్వంలో ఉండేటోళ్ళు కదా. అంటే ఇప్పుడు ఒక రకంగా చూస్తే మనల్ని కూడా ఆయన స్వతంత్రుడు చేసినట్టుగా గాంధీజీ. ఆ మరి ఈ బుద్ధి యేసుప్రభు దగ్గర ఎందుకు రావట్లే నీకు? ఈ బుద్ధి యేసుప్రభు దగ్గర ఎందుకు రావట్లే నీకు? యేసుప్రభు రెండు వేల సంవత్సరాల క్రితమే చనిపోయి తిరిగి లేచి వెళ్ళిపోయారు, ఓకే. కానీ ఆయనను చంపేసినప్పుడు ఆయనను పాతి పెట్టారు, పాతి పెట్టిన తర్వాత మూడో దినాన్ని తిరిగి లేచారు. అదే విధానంలో నువ్వు కూడా చేస్తే నీ పాపాలు దేవుడు క్షమిస్తున్నాడు. దేవుడు సజీవుడు, ఆయన కుమారుడు కూడా సజీవుడే, ఇంకా బ్రతికే ఉన్నారు వాళ్ళు, అవునా కదా? గాంధీజీ చనిపోయాడు, కానీ యేసు ప్రభు బ్రతికే ఉన్నాడు. మరి బ్రతికి ఉన్నటువంటి వాళ్ళు పరలోకంలో ఉన్నారు. ఇదిగో వాళ్ళు ఇచ్చినటువంటి రూల్ ఏంటంటే, నువ్వు నన్ను ఒప్పుకోవాలి. ఒప్పుకోవటం అంటే ఏంటి అని అంటే, నేను చనిపోయినట్టు, నన్ను పాతి పెట్టినట్టు నువ్వు నీళ్ళలో పాతి పెట్టబడాలి. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు మనిషి ఇలా నిలబడి ఉన్నాడు అనుకో, యేసుక్రీస్తు ప్రభు వారిని ఎలా పాతి పెట్టారు? ఇలాగే కదా, అంటే ఇలా పాతి పెడతారా లేదా? పాతి పెట్టేటువంటి వ్యక్తి మూడో దినాన దేవుడు ఆయన ఎలా ఎలా లేపాడు? లేపాడు. అయితే ఈ విషయాన్ని నువ్వు నమ్ముతున్నా అని చెప్పేసి ప్రాక్టికల్ గా నీళ్ళలో దిగి నేను కూడా పాతి పెట్టి నీళ్ళలో పాతి పెట్టి మళ్ళీ తిరిగి లేపుతాం. అది దేనికి సాదృశ్యం? యేసు ప్రభువును ఒప్పుకున్నట్టు, దేవుడు నా కోసం పంపించిన రక్షకుడు దేవుని కుమారుడు యేసుక్రీస్తే అని నువ్వు ఒప్పుకున్నట్టు అనమాట ప్రాక్టికల్ గా. అలా నువ్వు ఎప్పుడైతే ఒప్పుకుంటావో అక్కడేదో కడగబడేది ఏం లేదాడా. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు తెలుసా? నువ్వు నా కుమారుడిని ఒప్పుకున్నావు కాబట్టి, నా కుమారుడి దగ్గరికి నువ్వు వచ్చావు కాబట్టి నీ పాపాలు నేను క్షమిస్తున్నా అంటున్నాడు దేవుడు. మన పాపాలు నిజంగా ఎవరు క్షమించాలి? దేవుడే క్షమించాలి కదా. మన యేసు ప్రభు దగ్గరికి వస్తే యేసు ప్రభును ఒప్పుకుంటే దేవుడు మన పాపాల్ని క్షమిస్తాడు. ఈ క్షమాపణ అనేటటువంటి విధానం కూడా ఒకటి చెప్పి నేను పాట ముగించేస్తాను, అర్థం కావాలి కదా, అందుకోసమని చెప్పేసి. క్షమాపణ ఏంటి అని అంటే, ఫర్ ఎగ్జాంపుల్ గా మీ సెల్ ఉందా? ఈ సెల్ ఎవరు చెప్పండి? ప్రవీణ్ది. దీన్ని నేలకేసి కొట్టి పడ పలగొట్టా, చెప్తున్నా, పలగొట్టా. పలగొట్టేసి నేను ఈ అమ్మాయి దగ్గరికి వెళ్ళి సారీ సారీ అన్నాను అనుకో, ఎట్లుంటది? నన్ను క్షమించవా, నన్ను క్షమించవా అంటే, ఒరే క్షమించడానికి నేనేవన్నీ, ఈ సెల్లు ఎవరికి పలగొట్టావో వాళ్ళ దగ్గరికి వెళ్ళు, అవునా కదా? ఇప్పుడు నేను ఎవరిని అడగాలి క్షమించమని? అంతేనా కదా? ఇప్పుడు నేను ఈ దేహంతో పాపం చేసిన, క్షమించడాన్ని ఎవరిని అడగాలి? ఈ దేహాన్ని తయారు చేసిన వాడిని అడగాలి, రాళ్ళ దగ్గర రప్ప దగ్గర కాదుగా. అర్థమైందా మీకు? ఈ దేహాన్ని ఇచ్చిన వాడి దగ్గరికి వెళ్ళాలి. మనం ఏ సృష్టిలో అయితే బ్రతుకుతున్నామో ఆ సృష్టికి ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గరికి వెళ్ళాలి మనం. ఏమని? నేను తప్పు చేశాను క్షమించాను. ఆయనే అన్నాడు, నేను రాలేను భూలోకంలో, నేను పట్టజాలను, అందుకోసమే నేను నా ప్రియ కుమారుడు పంపించాను. నువ్వు ఆయన దగ్గరికి ఇంకా వెళ్ళావనుకో, ఆయన నీ కోసం విజ్ఞాపన చేస్తాడు నా దగ్గర, దానికోసమే ఆయన ఉన్నది కూడా. కాబట్టి యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభు నామములో దేవునికి నువ్వు ప్రార్థన చేశావనుకోండి, అప్పుడు నీ పాపాలు దేవుడు క్షమిస్తాడు. ఎస్, నేను చెప్పిన మాట ప్రకారంగా, నేను వేసినటువంటి పద్ధతి ప్రకారంగా, నేను నియమించినటువంటి రూల్ ప్రకారంగా నువ్వు వచ్చేసి నా కుమారుడి నామంలో నువ్వు బాప్తిసం తీసుకున్నావు కాబట్టి నేను నీ పాపాలు క్షమిస్తున్నాను. క్షమించడం మాత్రమే కాకుండా ఇక్కడి నుంచి నువ్వు జాగ్రత్తగా బ్రతకటానికి పరిశుద్ధాత్మ అనే వరాన్ని కూడా నీకు అనుగ్రహిస్తున్నాడు. ఇది పద్ధతి, ఇది విధానం అనగదా? కాబట్టి మనం చేసే తప్పులు ఎవరు క్షమించాలి? మనల్ని సృష్టించిన వాడు క్షమించాలి, అది లెక్క. సో ఈ రకంగా నువ్వు నేను మనమందరము బ్రతికి త్వరగా, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా, ఎందుకంటే ఎప్పుడు మనం ఉంటామో ఎప్పుడు పోతామో మనకు తెలియదు కాబట్టి ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా యేసు క్రీస్తు నామములో బాప్తిస్మం తీసుకొని మీరు నేను మనమందరము సిద్ధముగా ఉందాం. తీసుకోవాల్సినటువంటి వాళ్ళు త్వరగా ప్లాన్ చేసేస్తే, త్వరగా బాప్తిస్మం తీసుకుంటే ఆ తర్వాత దేవుడు మీకు ఏమనుగ్రహిస్తాడు? పరిశుద్ధాత్మను అనుగ్రహిస్తాడు. ఆత్మ సహాయంతో ఈ లోకంలో బ్రతుకుతూ ఉంటే దేవుడు మనకు తోడున్నట్టే, దేవుడు మనతో ఉన్నట్టే, మన కుటుంబంలో మన ఇంట్లో మనతో పాటు దేవుడు ఉన్నట్టే. జాగ్రత్తగా బ్రతుకుతూ దేవుని సన్నిధికి వెళ్ళొచ్చు. కాబట్టి ఈ పాట మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. ఈ పాఠం అనేకులకు కూడా తెలియచేసేటటువంటి ప్రయత్నం చేద్దాం. కళ్ళు మూసుకొని తలవంచి చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, పరమాత్ముడా, పరమందువాసీనుడా, సకల ఆశీర్వాదాలకు కారణభూతుడైన తండ్రి, ఇప్పటి వరకు మీరు మాతో మాట్లాడిన